Welcome to RK Kanna Creations friends. మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి ఆరు పళ్ళ కోడి వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జోగులాంబ గద్వాల జిల్లా, రాజోలి మండలం, తుమ్మిళ్ళ గ్రామం నుంచి రైతు అడివప్ప గారు అమ్మకానికి పెట్టారు. ఆరు పళ్ళ కోడే 61 సైజులో ఉంటుందని చెప్తున్నారు రైతు అడివప్ప గారు. రెండు దిక్కుల పోయేటటువంటి కోడే, మరి సేద్యంలో ఉన్నటువంటి కోడే, పేటాలు పర్ఫెక్ట్గా ఉన్నాయని చెప్తున్నారు. మరి రేటు వివరాలకు వస్తే నేరుగా రైతు అడవప్ప గారికే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. రైతు ఫోన్ నెంబర్ అనేది స్క్రీన్ పైన కనిపిస్తుంటుంది. 9885536811, 9885536811 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు అడివప్ప గారు మీకు అందుబాటులో ఉంటారు. రైతులు చూస్తున్నట్టయితే ఈ యొక్క కోడె ఏ విధంగా ఉంది, పందానికి ఏ విధంగా ఉండబోతుంది, మరి ఈ యొక్క కోడె రేటు ఎంత అయితే సరిపోతుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK కన్నా క్రియేషన్ యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ని చిన్న చిన్న అక్షరాలతో కనిపిస్తుండేది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. రైతు ఫోన్ నెంబర్ అని పెద్ద పెద్ద అక్షరాలతో కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే మరి కాంటాక్ట్ చేస్తే రైతు అడివాపా గారు మీకు అందుబాటులో ఉంటారు. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.